హరిఓం హరిఓం జై జై శ్రీ రాధే ఈ రోజు నాలుగో రోజు రాధా గోవింద భగవానుని యొక్క మంగళహారతి ఇప్పుడే సమాప్తమైంది బ్రహ్మముహూర్త కాలంలో భగవంతుని యొక్క మంగళహారతిని ఎవరైతే దర్శిస్తారో వారి అమంగళాలన్నీ కూడా తొలగిపోతాయి సమస్త ప్రారంధ కర్మలని నశిస్తాయని మహాత్ములు మనకు చెప్తారు భగవంతుడి సేవలో పొందే ఆనందం మనకి భౌతిక ప్రపంచంలో ఎక్కడ కూడా లభించదు కాబట్టి ఆ సచ్చిదానంద పూర్ణ పురుషోత్తముడైన పరమాత్మ యొక్క అనుగ్రహం అలాగే ఆండాల్ తిరువడిగడే శరణం ఆండాళ్ళ దేవి యొక్క అనుగ్రహం అనంతకోటి వైష్ణవ మహాత్ముల యొక్క అనుగ్రహం కృపా కటాక్ష వీక్షణ కలగాలని ఈ నాలుగవ రోజు మంగళవాయిద్యాలు ప్రారంభం చేస్తున్నారు భాగవతూతం ద్వారా ఈరోజు శ్రీ గౌడీ మఠ వ్యవస్థాపకులు అలాగే గౌడీ వైష్ణవ సాంప్రదాయంలో అత్యంత మహాత్ములు శ్రీల భక్తి వేదాంత ప్రభుపాదులు వారి యొక్క గురువు గారు అటువంటి శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాగూర్ ప్రభుపాదులు వారి యొక్క తిరోభావ దినోత్సవం మహాత్ముల యొక్క తిరోభావ దినోత్సవం కూడా అత్యంత వైభవంగా జరుపుకుంటారు అటువంటి బృందావనంలో కానీ వైష్ణవులు ఎక్కడున్నా గౌడీ వైష్ణవులు మహాత్ముని యొక్క శిరోభావ దినోత్సవాన్ని అత్యంత వైభవంగా జరుపుకుంటారు ఈరోజు మధ్యాహ్నం వరకు ఉపవాసం ఉండి మధ్యాహ్నం గురువు పూజ చేసి ఆరదిచ్చి అప్పుడు మహాప్రసాదం స్వీకరిస్తారు అటువంటి వారు మహానుభావులు అసలు అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క మత సిద్ధాంతాలన్నింటినీ కూడా ఇతర ఖండించి ఈ భక్తి సిద్ధాంతాన్ని చాలా ద్రోపరిచినటువంటి మహానుభావులు అటువంటి వారి యొక్క ఆశీస్సులందరూ కలుగు ప్రార్థిస్తున్నాం హరే కృష్ణ